Hello check hello hello hello. స్వామి శరణం. విఘ్నాలన్నీ తొలగించు స్వామి విఘ్నేశ్వర. స్వామి దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఇరుముడి ఎత్తుకుని పంబా గణపతిని ముందు దర్శనం చేసుకున్నాం. పంబా గణపతికి కొబ్బరికాయ కొట్టి మరి శబరిమల కొండ ఎక్కుతున్నాం. స్వామి విఘ్నాలన్నీ తొలగించి మా అయ్యప్ప దర్శనం మాకు చక్కగా కలిగేటట్టు చూడవయ్యా విఘ్నేశ్వర. అలాగే అయ్యప్ప స్వామి అని మరి విఘ్నేశ్వర స్వామిని అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ ఒక మధురమైన గీతం the great legend singer K J Yesudas గారు గానం చేసినటువంటి ఈ అయ్యప్ప గీతం పాడుకుందాం. హల్ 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 హల్.
జాక్పాట్ కొట్టారు వాళ్ళు. డైరెక్ట్ లైవ్ టీవీ నైన్కి లైవ్.
కన్యమూల మహాగణపతి భగవానే గజాననం భూతగణాది సేవితం కపితజంభో ఫలసారభక్షిణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. కన్యమూల మహాగణపతి భగవానే. శబరిగిరీశుని దర్శన భాగ్యం పొందగ కదిలిన భక్త ప్రవాహం విఘ్నములను తొలగించు విఘ్నేశ. నీ బిరుదు శిఖరము చూడక ఇరుముడి దాల్చిన భక్తుల మనం ఆపదలను కడతీర్చము గణనాథ. కన్నెమూల గణపతి నీకు మాతల వందనము. భగవాన్ శరణం, భగవతి శరణం, శ్రీ గణనాయక శరణం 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 శరణం. భగవాన్ శరణం, భగవతి శరణం, శ్రీ గణనాయక శరణం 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 శరణం.
శరణము శ్రీ పార్వతి తనయ, శరణము శ్రీ గజముఖ దేవ, మాయాత్ర సఫలం చేయర గణనాథ స్వామి గణనాథ. కదిలాము కరిమల చేరగ పదునెనిమిది మెట్లెక్కల్గా ఓ స్వామి నీవే రక్ష విఘ్నేశ శరణం సర్వేశ.
ఇరుముడి తలదాల్చి మేము కొండకు చేరాము. విఘ్నేశ్వర స్వామి అయ్యా అండగనుండవయా.
స్వామి కనగాని అనుమతి నీయవయా.
శరణు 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 విఘ్నేశ శరణు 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 అయ్యప్ప శరణు శరణు శరణు.
హలో హలో కూర్చోవాలి. హంసధ్వని ప్రియ రాగమున కొలిచెదమయ్యా గణనాథ, అయ్యప్పను చేరువేళ ఇదే వందనం. మార్గమునందున కష్టములు తొలగించవయ్యా భవ.